Welcome to SumanTV. నేను మీ సుమంటి వినాయక్. మీ పేరులో కనుక ఏంజెల్ నెంబర్ ఉంటే ఫైవ్ టూ ఎయిట్ అనేటువంటి సిరీస్లో కనుక మీ పేరులో ఏంజెల్ నెంబర్ ఉంటే ఆ పేరుకి ఎంత పాజిటివ్ వైబ్స్ ఉంటాయి, అంటే పేరు బలం ఎంతవరకు ఉంటుంది, అండ్ దాన్ని ఏ విధంగా తెలుసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు మాత్రం స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది Dr KHIRONN NEHURU గారిది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే మీ పేరులో పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవడానికైనా సరే మీరు డెఫినెట్గా అప్రోచ్ అవ్వచ్చు. సో కమింగ్ టు సబ్జెక్ట్, మీ పేరులో కనుక ఏంజెల్ నెంబర్ ఉంటే వాటికి సంబంధించినటువంటి వాటిల్లో వైబ్స్ ఏ విధంగా ఉంటాయి అనేది ఈరోజు మనతో పాటు ప్రముఖ Numerologist Dr KHIRONN NEHURU గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. Hello sir.
So ఈరోజు మీ అందరికీ ఒక స్పెషల్ ఏంజల్ నంబర్ గురించి చెప్పబోతున్నాను. సో ఏంజల్ నంబర్ వచ్చి five two eight. So five అనేది బుద్ధికి సంబంధించింది, బుధుడు మాటకారి. సో ఎవరినన్నా వీళ్ళ మాటలతో కన్విన్స్ చేసేది ఫైవ్. సో ఫైవ్ అంటే పంచభూతాలు, పంచప్రాణాలు, జాతకం కోసం పంచాంగం. So five is a very very special number. అందుకే దుర్గా ఐదు అక్షరాలు, అయ్యప్పమాలే స్వామి ఐదు అక్షరాలు, మాల నలభై ఒక్క రోజులు మళ్ళీ ఫైవే, అల్లా అన్న ఫైవే, జీసస్ అన్న ఫైవే. సో ఫైవ్ అంటే పంచభూతాలు, very very special number. So ఈ five is for money, growth, development and individuality. Second number వచ్చి టూ. టూ అంటే చంద్రుడు. సో టూ వల్ల సాఫ్ట్, సెన్సిటివ్, పొజెసివ్. అండ్ రెండో నంబర్ అంటే you are on the right track, మీరు వెళ్ళే దారి కరెక్ట్, మీకు ఎలాంటి అపోహలొద్దు, ఏంజల్స్ మేము నీతో పాటే ఉన్నాము, ముందుకు వెళ్ళు. ఎయిట్ అనేది సో రెండు సంపూర్ణాలు, సున్నా సున్నా కలిస్తే ఎనిమిది. సో ఎనిమిది అనేది a letter with full of money. Eight represents money is coming, more and more money is coming. Eight అంటే నిజాయితీ, క్రమశిక్షణ, పట్టుదల. సో ఈ మూడు నంబర్లు కూడా angel numbers five to eight రెగ్యులర్గా కనిపిస్తుంటే మొత్తం కూడితే five plus two plus eight fifteen. ఈ ఫిఫ్టీన్ అనేది చాలా స్పెషల్ నంబర్ అండి. లోషు గ్రిడ్ తీసుకుంటే four nine two three five seven eight one six, ఎట్లా కూడినా ఫిఫ్టీన్ నంబరే. ఫోర్ నైన్ టూ కూడినా ఫిఫ్టీనే, త్రీ ఫైవ్ సెవెన్ కూడినా ఫిఫ్టీనే, ఎయిట్ వన్ సిక్స్ కూడినా ఫిఫ్టీనే. క్రాస్గా కూడినా, ఇప క్రాస్గా కూడినా, ఈ లాస్ట్ కూడినా, ఈ లాస్ట్ కూడినా ఫిఫ్టీన్ నంబరే వస్తుంది. It's special number fifteen. So చైనాలో కూడా సిహెచ్ఐఎన్ఏలో సి అంటే త్రీ, హెచ్ అంటే ఫైవ్, I అంటే వన్, ఎన్ అంటే ఫైవ్, ఏ అంటే వన్, ఫిఫ్టీన్ నంబర్ వల్ల చైనా జీడిపిలో సెకండ్ ప్లేస్లో ఉంది, ఫాస్టెస్ట్ గ్రోయింగ్ కంట్రీ. ఇంత పాపులేషన్ ఉన్నా కూడా వెనకబడకుండా ప్రపంచంలో టాప్ త్రీలో ఉంటుంది చైనా. ఎందుకంటే they follow numerology.
న్యూమరాలజీ ఫాలో అయ్యే రెండు కంట్రీస్లో చైనా అండ్ అమెరికా, ఈ రెండు ఫాలో అవుతాయి. సో ఈ ఫైవ్ టు ఎయిట్ అంటే ఫిఫ్టీన్, ఫిఫ్టీన్ అంటే సిక్స్, సిక్స్ అంటే శుక్రుడు, సకల సుఖాలు ఇచ్చేవాడు, డబ్బు ఇచ్చేవాడు, పేరు ఇచ్చేవాడు. సో సిక్స్ అనేది శుక్రుడి దీవెన వల్ల సకల సుఖాలు పొందాలి, ఆనందంగా ఉండాలి. ఈ సిక్స్ వాళ్ళు ప్రతిరోజు పండగలా భావించి డబ్బుని విపరీతంగా ఖర్చు పెడతారు, విపరీతంగా సంపాదిస్తారు. సో ఈ సిక్స్ నంబర్ వచ్చేవాళ్ళు షేర్ బిజినెస్లో, రియల్ ఎస్టేట్లో, కన్స్ట్రక్షన్ రంగంలో, ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్లో విపరీతంగా డబ్బు సంపాదిస్తారు. Even gold business, silver business is very good for six people. మెయిన్గా బాగా సంపాదించి షేర్ బిజినెస్. ఇంకా ఏరే ఏ నంబర్ కూడా షేర్స్కి అంత అనుకూలం కాదు. సో సిక్స్లో ఉండేవాళ్ళు they're good in love, romance, spirituality, travel and they're very very happy and very very luxurious people. So ఈ ఫైవ్ టు ఎయిట్ నంబర్ మీకు కనిపిస్తుందంటే మీరు ఏదైతే కోరికుందో ఒక రూల్ బుక్ తీసుకొని, గీతలో ఉన్న బుక్, మార్నింగ్ బ్రహ్మముహూర్తంలో సో ఫోర్ టు ఫైవ్ టైంలో ఫిఫ్టీన్ టైమ్స్ సింగిల్ లైన్లో మీ కోరిక ఏదైతే ఉందో, డబ్బు కావాలి అంటే నాకు కావాల్సినంత డబ్బు అంటే డబ్బు అమౌంట్ రాయొద్దండి, విశ్వానికే వదిలేయండి. సో నాకు కావాల్సినంత డబ్బు, లేదా నాకు ఇల్లు కావాలి, లేదా ప్రమోషన్ కావాలి, లేదా లవ్లో సక్సెస్ కావాలి, ఫిఫ్టీన్ టైమ్స్ రాయాలి, బ్లూ పెన్తో కానీ గ్రీన్ పెన్తో కానీ. సో ఒకే బుక్ యూస్ చేయండి. ఫిఫ్టీన్ డేస్ రాసినాక మీకు వన్ ఆర్ టూ డేస్లోనే మీ కోరిక నెరవేరి మీకు మంచి న్యూస్లు వింటారు, డబ్బులో గ్రోత్ చూస్తారు, లవ్లో సక్సెస్ చూస్తారు, బిజినెస్లో విపరీతమైన డబ్బు గ్రోత్ ఉంటుంది. It's a very fast technique to attract money, love, health, wealth and good relations. So fifteen days ఖచ్చితంగా రాయాలి. టైం సేమ్ టైం మెయింటైన్ చేయండి. అఫర్మేషన్ మనసులో అనుకుంటా రాయండి. పాజిటివ్ మైండ్ సెట్తో రాయండి. రాస్తే అవుతుందా అవదా అని డౌట్ వద్దు. పని అయిపోయినట్టు, విశ్వాన్ని మీరు డబ్బులు అడిగినట్టు, విశ్వం మీకు డబ్బులు ఇస్తున్నట్టు మనసులో అనుకుంటా రాయండి. డబ్బు వచ్చేసినట్టు, ఆ డబ్బులు వస్తే మీరు ఏం చేస్తారో అవి కలలు కనండి. సో మీకు ఫిఫ్టీన్ డేస్ కోర్స్ రాస్తే మళ్ళీ వన్ ఆర్ టూ డేస్లో మీ కోరిక నెరవేరుతుంది. So five two eight is a special angel number to attract money very easily. So మీకు ఈ నంబర్ కనబడడం లేదు. సో అప్పుడు ఏం చేయాలంటే నన్ను నన్ను కాంటాక్ట్ అయితే మీకు ఈ five two eight angel number వచ్చేలాగా మీ పేరులో నేను ఆ ఏంజల్ నంబర్ పెట్టడం. అంటే ఫిఫ్టీన్ డేస్ రాస్తేనే ఇంత అదృష్టం అయితే, మనం జీవించినంత కాలం ఈ వైబ్రేషన్స్ మన బాడీలో ఉంటే ఇంకెంత అదృష్టం.
నలభై ఒక రోజు అయ్యప్ప మాల వేసుకుంటే అదృష్టం అంటే నలభై ఒకటో నంబర్ ఉన్న నరేంద్ర మోడీ ఎంత అదృష్టం, యడ్యూరప్ప ఎంత అదృష్టం, ధీరుభాయ్ అంబానీ ఎంత అదృష్టం. సో ఈ ఫార్టీ వన్ నంబర్ మన పేరులో పెట్టుకుంటే సంవత్సరం అంతా పిలిచినప్పుడు ఆ ఎనర్జీ అనంతమైన ఎనర్జీ. సో ఏంజల్ నంబర్స్ మీ పేరులో కావాలన్నప్పుడు నన్ను కాంటాక్ట్ అవ్వండి. నేను మీ డేట్ ఆఫ్ బర్త్, మీ పేరు స్టడీ చేసి ఏ ఏంజల్ నంబర్ అయితే బాగుంటుంది, మీరు ఏ కలర్ వాడితే బాగుంటుంది, ఏ కలర్ అవాయిడ్ చేయాలి, సంతకం ఎలా చేయాలి, ఏ స్టోన్స్ వేసుకోవాలి, ఇవన్నీ చెప్తాను. నేను చెప్పినవన్నీ ఫాలో అయితే మీ పేరే మంత్రం, మంత్రం is equal to దైవబలం, పట్టిందల్లా బంగారం అవుతుంది. సో నేను చెప్పింది ఫాలో అవ్వండి. ఎలా ఉన్నారో నాకు వాట్సాప్ చేయండి. God bless you. So మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth nine one, నా personal WhatsApp number nine one two one six eight double five one three, nine one two one six eight double five one three. Second nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine, eight six double eight eight six double eight zero six double eight double eight, eight six double eight zero six double eight double eight, eight six double eight one five double seven double seven, eight six double eight one five double seven double seven. ఒక నంబర్కి పెట్టిన వాట్సాప్ ఇంకో నంబర్కి పెట్టకండి. అంతమంది మీ జాతకాలు చూడాల్సిన అవసరం లేదు. డీటెయిల్స్ ఒక్క నంబర్కి పెట్టి ఆపేసేయండి. చాలామంది చూస్తున్నాను, పది నంబర్లు ఉంటే పది నంబర్లకి పెడుతున్నారు. సో అన్నిటికీ వాయిస్ ఇవ్వాల్సింది నేనే. మీరు స్టాఫ్కి పెట్టినా స్టాఫ్ నాకు ఫార్వర్డ్ చేస్తారు, నేను మళ్ళీ వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాను, వాళ్ళు మీకు ఫార్వర్డ్ చేస్తారు. సో ఒక పేరు చూశాక మళ్ళీ అది రిప్లై ఇవ్వను ఇంకోసారి. కాబట్టి దయించి అందరికి పెట్టకండి. పేరు బాగుందంటే మీరు లక్కీ, బాలేని వాళ్ళు తొందరగా అపాయింట్మెంట్ తీసుకోండి, డైరెక్ట్ ఆర్ ఆన్లైన్. ఈ పేరులో ఒక అక్షరం మార్పు మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి సక్సెస్ని ఇస్తుంది. More than forty one lakhs successful clients ఉన్నారు. నేను రెండు వేల మూడులో డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారికి ఇచ్చాను. టూ థౌజండ్ ఫోర్ పీరియడ్లో తమన్నా టిఏ ఎంఏఎన్ఎన్ఏఏహెచ్, అమీర్ ఖాన్ ఏఏఎంఐఆర్కేహెచ్ఎన్, ఇష్క్ సినిమా ముందు నితిన్కి, పదో క్లాస్లో ఉన్నప్పుడు నిఖిల్ సిద్ధార్థ్ హీరోకి, పదో క్లాస్లో ఆయన ఉన్నప్పుడు. సో రెండో క్లాస్లో మూడో క్లాస్లో ఉన్నప్పుడు హనుమాన్ హీరో తేజ సర్జాకి. సో అట్లీ డైరెక్టర్ ఏటీఎల్ఐ ఉంటే ఏటీఎల్ఈఈ మురుగదాస్కి, బోయపాటి శ్రీను గారికి రెండు వేల ఆరులో పద్దెనిమిదేళ్ళ క్రితం ఇచ్చానండి. సో మేము వరల్డ్ వైడ్ క్లయింట్స్ ఉన్నారు. కంప్లీట్ నేను ఫైవ్ ఇయర్స్గా టీవీ అన్నీ వదిలేసి ఓన్లీ యూట్యూబ్ చేసుకుంటున్నాను. టీవీ చేస్తే మొత్తం రాష్ట్రాలను తిరగాల, బెంగళూరు, కేరళ, బాంబే, ఢిల్లీ తిరిగే ఓపిక లేదు కాబట్టి ఓన్లీ హైదరాబాద్లో ఉండి I'm getting all online appointments. I think this is very cool for me. Vizag పోవాలా, రాజమండ్రి పోవాలా, భీమవరం పోవాలా, విజయవాడ పోవాలా, గుంటూరు పోవాలా. అప్పుడు నెలకి ఇంచుమించు పద్దెనిమిది క్యాంపులు వెళ్ళేవాడిని. ఇప్పుడు యాభై ఏళ్ళు వయసు, ఓపిక తగ్గింది. ఒకే హైదరాబాద్లోనే ఉంటూ అందరినీ ఆన్లైన్ మోటివేట్ చేస్తూ కరెక్షన్స్ ఇస్తున్నాను. సో మీకు మంచి లైఫ్ కావాలనుకుంటే నా అడ్వైస్ తీసుకోవచ్చు. ఎందుకంటే నా దగ్గర పనిచేసేవాళ్ళు more than one fifty members. నేనేం నేర్పిలేదు, నా మాటలు విని ఒక ఐదేళ్ళు పదేళ్ళు వచ్చని చాలామంది కర్నూలులో, అనంతపూర్లో, విజయవాడలో, హైదరాబాద్లో ఆఫీసులు పెట్టుకున్నారు. నేను వాళ్ళ పేర్లు యూట్యూబ్ చెప్పకూడదు, ధర్మం కాదు. చాలామంది వెళ్ళి కరెక్షన్లు చేసుకొని పాడైపోతున్నారు. సో ఇది ఇది మన పేరు కాదు, ఇది జీవితం. రాంగ్ కరెక్షన్స్ వల్ల ఇబ్బందులు ఉంటాయి. The best కలవండి, the best life lead చేయండి. God bless you. This is your brother Doctor KHIRONN NEHRU, M B.
So చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అండ్ మీకు గనక హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, వెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, relationship and wife and husband relationship problems ఉన్నా, దాంతోపాటు ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఏ చిన్న సమస్య ఉన్నా సరే ఒక చక్కటి పరిష్కారం కోసం, అది కూడా అకార్డింగ్ టు న్యూమరాలజీ ఒక చిన్న కరెక్షన్ తోటి, నేమ్ కరెక్షన్ తోటి, సో జీవితాంతం ఒక్కొక్క పాజిటివ్ రిజల్ట్ కోసం మీరు గనక డాక్టర్ KHIRONN NEHRU గారిని సంప్రదించాలి అనుకుంటే హైదరాబాద్, కర్నూల్ అండ్ తిరుపతి, సో ఈ ఏరియాలో కనుక మీరు సంప్రదించాలి అనుకుంటే డాక్టర్ KHIRONN NEHRU గారిని స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్స్ కనిపిస్తున్నాయి, దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు ఎవ్రీ సండే మీరు కనుక డాక్టర్ KHIRONN NEHRU గారిని అప్రోచ్ అవ్వాలి అనుకుంటే మణికొండలో ఆఫీస్ ఉంటుంది, దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే మీరు డైరెక్ట్గా అప్రోచ్ అవ్వచ్చు. అండ్ ఈ వీడియోలో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.